Good morning YouTube family and నా సబ్స్క్రైబర్స్కి గుడ్ మార్నింగ్ అండి. నిన్న నాగుల పంచమి కదండి, ఆగస్టు నైన్త్ పండగ చేసుకున్నాము. నాగుల కట్ట దగ్గరికి వెళ్ళింటిమండి. అక్కడికి వెళ్ళి బాగా చక్కగా అక్కడంతా ఉండేది క్లీన్ చేసేసుకున్నాను. చేసుకొని చక్కగా ముగ్గేసినాను. ముగ్గేసినాక పుట్టమన్ను తీసుకొని నా ఐదు నాగులు నాగులు చేసుకున్నాను పుట్టమన్నుతోనే. ఐదు నాగుల్ని చేసుకొని ఆ పుట్టమన్నుతో ఐదు నాగుల్ని చేసుకున్నాను. చేసుకొని మధ్య ఆ ముగ్గు మీద ఆకులు పెట్టి ఆ ఆకుల మీద ఆ ఐదు మంది ఆ నాగదేవుళ్ళని పెట్టుకొని కుంకుమ, పసుపు, పూలు అన్నీ పెట్టేసి పూజ చేసేసినానండి. పూజ చేసి పూజ చేసేసి ఆ తర్వాత తాంబూలము అన్నీ పెట్టేసి పెట్టేసినాను. మీ పద్ధతిలో ఎలా చేస్తారో కామెంట్లు పెట్టండి. ఆ సైడ్ మీ సైడ్ ఎలా చేసుకుంటారో. మాది అనంతపురం అండి, ఈ సైడ్ ఇలాగే చేస్తాము. పాలు పోసేసినాను, అన్నీ పెట్టేసి దేవునికి పాలు పోసేసి ఆ పుట్టలో వెండిది రాగిది నాగులు కూడా చేస్తామండి. నాగులు కూడా వేస్తాము. అవి మా ఆయనే చేస్తాడు. మేము చెప్పాం కదండి వెండి బంగారు ఆభరణాలు చేస్తామని, నాగులు చేసినాడు. అవి కూడా వేసి పాలు పోస్తాము. తర్వాత దారం చెండుతో ఇలా ఐదు చుట్లు కానీ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ చుట్లు చుడతాము నాగులకి. చుట్టేసి ఆ తర్వాత టెంకాయ కొట్టేసినాను. టెంకాయ కొట్టి కుంకుమతో స్వామికి ఐదు మందికి అభిషేకంలా కుంకుమ కుంకుమ అర్చనలాగా చేసేసుకు చేసేసుకున్నాను. చేసేసిన తర్వాత పూజ అంతా అయిపోయిందండి. లాస్ట్కి ఇంకా టెంకాయ కొట్టుకొని స్వామికి నైవేద్యం పెట్టేసినాను. అయిపోయిన తర్వాత లాస్ట్కు మేము ఇట్లా ప చేతికి పసుపు దారాలతో పూలు పెట్టి కట్టుకుంటామండి. మీ సైడ్ కట్టుకుంటారో లేదో తెలియజేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా కట్టుకుంటాం చేతులకి. మీరు కట్టుకుంటారో లేదో కామెంట్లు తెలియజేయండి. Thank you.